హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఫుల్ collection శారీస్ అండి. శ్రావణ మాసం సందర్భంగా మళ్ళీ రీస్టార్ట్ అయ్యింది అండ్ రీస్టాక్ కూడా అయ్యింది. చాలా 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 మంచి మంచి collections, new models and new designs, colours కూడా చాలా క్లాస్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సూపర్ కలెక్షన్స్. డైలీ అప్డేట్ ఉంటుంది, డైలీ గివ్ అవే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా మంచిగా ప్రైజెస్ ఉంటాయి. అంటే ఎలా చెప్పాలి అంటే, ఇంకోటి మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. నేను క్రింద డిస్క్రిప్షన్లో మీకు ఆ గ్రూప్ కూడా నేను షేర్ చేస్తాను. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఓకేనా? మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి, ఓకేనా? ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకోటి కూడా నేను చెప్తున్నది ఏంటి అంటే, ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని, మన గ్రూప్ని రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకు కూడా బెస్ట్ ప్రైజెస్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? ఇంకోటి నా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, ఓన్లీ ఫర్ లేడీస్, లేడీస్కేను ఈ ఆపర్చునిటీ. ఇంకోటి ఏంటి అంటే, ఓన్లీ మెసేజెస్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. చాలా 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 మంచి మంచి కలెక్షన్స్, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంటుంది. క్లాత్ కూడా చా అసలుకి డిజైన్స్ కానీ క్లాత్ కానీ చెప్పడానికి లేదు. ఇంకోటి మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నవి అన్నమాట. ఇంకోటి గివ్ అవే, గివ్ అవే కూడా డైలీ ఉంటుంది. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టే వాళ్ళకి, సపోర్ట్ చేసే వాళ్ళకి మన ఛానల్ ఎప్పుడు సపోర్ట్గానే ఉంటుంది. ఇంకోటి, ఎవరైతే మంచిగా ఫాలో అవుతూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తూ మంచిగా ఉంటారో వాళ్ళకి కాస్ట్ కాస్ట్ నేను ఇచ్చేస్తాను. అది ఎంతటి శారీ అయినా నో ప్రాబ్లం. కాస్ట్ కాస్ట్ బయట రేట్లకి మన రేట్లకి చాలా వేరియేషన్స్ ఉంటాయి. మీరు ఫాలో అయితే మీకు అర్థమవుతుంది, ఓకేనా? కాస్ట్ కాస్ట్ ఇచ్చేస్తాను అండి. గివ్ అవేలో కూడా ఓల్డ్ శారీస్ అనేవి నేను ఇవ్వను, న్యూ శారీస్ మంచిగా ఉండేవి మాత్రమే ఇస్తాను. గివ్ అవే రూల్స్ కూడా ఉన్నవి, అవి పాటించిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మంచిగా సపోర్ట్ అనేది నేను ఇచ్చేస్తానబ్బా, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఉంది కదా, ఈ స్టాక్ మొత్తం నేను చూపిస్తున్నాను కదా, ఈ వీడియో ఎవరైతే ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టి, అంటే I mean give అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను, ఓకేనా? ఎవరైతే గివ్ అవేలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి First of all full video చూసి లైక్ కొట్టి అసలు వీడియో ఎలా ఉంది అనేది ఒక బెస్ట్ కామెంట్ చేయాలి, ఓకేనా? అది ఫస్ట్ రూల్. సెకండ్ రూల్ వచ్చేసి కనీసము ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్కి, ఓకే, ఒక ఫిఫ్టీ మెంబర్స్కి షేర్ చేసి ఉండాలి ఈ వీడియోని. అది సెకండ్ రూల్. థర్డ్ రూల్ వచ్చేసి ఈ వీడియో లింక్ని మీరు స్టేటస్లో షేర్ చేయాలి, అంతే, ఓన్లీ త్రీ, ఓకేనా? ఇంకోటి ఏంటి అంటే ఎప్పుడు తీస్తానంటే గివ్ అవే అట్లీస్ట్ ఒక forty likes and forty comments వస్తాయి. నేను ఎందుకు ఫార్టీ లైక్స్ ఫార్టీ కామెంట్స్ అని అంటున్నాను అంటే, యాక్చువల్లీ ఇప్పుడు మనము స్క్రోలింగ్ ద్వారా తీయాలి అన్నా డ్రా ద్వారా తీయాలన్నా కొన్ని లైక్స్ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని నేను అంటున్నాను, గివ్ అవేలో పార్టిసిపేట్ చేద్దాము అనుకున్న వాళ్ళు కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి గిఫ్ట్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాను, ఓకేనా? ఈ శారీస్నే కాదు, ఆ శారీస్ కూడా లేటెస్ట్వే ఇస్తాను, ఇప్పుడు ట్రెండీలో ఉన్న శారీసే ఇస్తాను, ఓకేనా? ఓల్డ్ శారీస్ స్టాక్ ఉన్నవి కూడా నేనైతే ఇవ్వను అన్నమాట. సో అది పరిస్థితి. శారీసే కాకుండా సీజెడ్స్ జ్యువెలరీస్ కూడా నేను ఇస్తాను. చాలా మంచి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి మన ఛానల్ గ్రోతింగ్ బట్టి గోల్డ్ కూడా ఇస్తానని లాస్ట్ టైం లైవ్లో కూడా చెప్పున్నాను, ఓకేనా? ఈ శారీస్ చూసారా, డోలాలో మంచి మంచి డిజైన్స్ అండ్ మోడల్స్ కూడా వచ్చాయి. సూపర్ కలెక్షన్స్ అండి. మీకు కనుక ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ రూల్స్ అనేవి పాటించండి. ఇంకోటి రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అయితే నేను ఇస్తున్నాను, కాస్ట్ కాస్ట్ ఇస్తున్నాను. ఇదంతా ఎందుకు ఇస్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? నేను శారీస్ మీద ఓన్లీ ఒక టెన్ పర్సెంటే చూసుకుంటాను. నిజమండి, రీసెల్లింగ్ చేసే వాళ్ళకి అయితే టెన్ పర్సెంటే చూసుకుంటాను. ఒకవేళ అవసరం వస్తే ఆ టెన్ పర్సెంట్ కూడా నేను చూసుకోను, ఓకేనా? ప్రైస్ టు ప్రైస్ ఇచ్చేస్తాను. ఒకవేళ నేను బయట సేల్ చేసుకుంటే ఒక twenty percent or thirty percent మాత్రం తీసుకుంటాను. అంటే ఫైవ్ హండ్రెడ్ శారీకి ఒక ఫిఫ్టీ రూపీస్ అన్నా ఒక హండ్రెడ్ రూపీస్ అయినా తీసుకుంటాను. నేను పక్కాగా చెప్పేస్తున్నాను. ఇంకా అయిన వాళ్ళు వస్తే ఒక టెన్ పర్సెంట్, ఇంకా బాగా అయిన వాళ్ళు వస్తే కాస్ట్ కాస్ట్ ఇచ్చేస్తాను. ఇదంతా ఎందుకు చేస్తున్నాను అంటే నేను ఏదో శారీస్ మీద బాగా బిజినెస్ చేసేద్దామని అయితే కాదు. నాకు main first of all YouTube channel click అవ్వటము, ఓకేనా? సో దీనివల్ల ఒక టెన్ పర్సెంటేజ్ వచ్చినా నాకు సంతోషమేను. యూట్యూబ్ ఛానల్ బాగా మంచిగా క్లిక్ అయినా అది ఇంకా సంతోషమే. ఎందుకు అంటే యూట్యూబ్ ఛానల్లో ఆన్లైన్ బిజినెస్ చాలా బాగా మంచిగా రన్నింగ్లో చాలామంది ఉన్నాయి కాబట్టి నేను సో నేను కూడా సక్సెస్ అవ్వాలి అన్న ఒపీనియన్ అనమాట. నా అభిప్రాయం నేను చెప్తున్నాను. ఇంకోటి, నేను ప్రజెంట్ ఇంట్లోనే ఉండి చేస్తున్నాను కాబట్టి నాకు యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా మస్ట్ అండ్ should useful అవుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా నాకు యూస్ఫుల్ అవుతుంది. సో అది అనమాట. మరి ఇక్కడైతే నేను ఏమేమి తీసేసుకున్నానో అవన్నీ పక్కన పెట్టేస్తున్నారు. ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ నేను చూస్ చేసుకున్నాను, చాలా బాగున్నాయి అని కూడా అంటున్నారు. మీకు ఇంకో విషయం చెప్పనా, యాక్చువల్లీ ఇవి తీసుకొచ్చి కూడా చాలా డేస్ అవుతుంది. ఆల్మోస్ట్ శారీస్ కూడా అమ్మేస్తున్నాను. రీసెంట్గా ఇందాకే ఒక టూ శారీస్ కూడా నేను సేల్ చేశాను. నేను స్టేటస్లో కూడా పెట్టేస్తున్నాను. సో స్టేటస్ చూసి ఇంటికి వచ్చి మరి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆన్లైన్ బిజినెస్ అయితే డైలీ ఇలా ఇంటికి వచ్చి నేను చూపించడము, వీటికన్నా ఆన్లైన్ బిజినెస్ ఎలా ఉంటుంది అంటే పీస్ఫుల్గా ఉంటుంది. ఒక వీడియో తీసుకోవటము, అప్లోడ్ చేసేసుకోవడము, ఆ శారీస్ ఉంటే మనకి ఎవరైనా కస్టమర్స్ మామూలుగా మనల్ని అడగటము, పంపించడము, ఇది చాలా బాగుంటుంది. ఇలాగా డైలీ ఒక టెన్ వచ్చినా, ఒక టెన్ పర్సెంట్ చూసుకున్నా, ఒక టెన్ థౌజండ్కి, I mean నేను చెప్తున్నాను, ఒక టెన్ థౌజండ్ సేల్ జరిగినా ఒక టెన్ పర్సెంట్ ఉన్న థౌజండ్ రూపీస్ మనకి వచ్చేస్తవి. ఆన్లైన్ బిజినెస్ ఇంపార్టెంట్గా అందుకే పెట్టుకున్నాను అండి. బయటలో రేట్లు కట్టడము, ఈ రిస్క్ అంతా నేను లాస్ట్ టైం పడ్డానమాట. సో ఆ రిస్క్ లేకుండా నేను ఆన్లైన్ బిజినెస్కి యూట్యూబ్ని ప్లాట్ఫామ్గా ఎన్నుకున్నాను. ఇంకోటి రీసెల్లింగ్ చేసే వాళ్ళకు కూడా నేను మంచి సపోర్ట్ చేస్తానండి. చెప్తున్నాను కదా, టెన్ పర్సెంట్ కూడా చూసుకోకుండా మీకు ఇచ్చేస్తాను. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే నాకంటూ కొద్దిగా అది దాన్ని ఏమంటారు, కొద్దిగా సర్కిల్ పెరుగుతుంది. అర్థమైందా? సో అందుకని అలా చేస్తాను అంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? అర్థం కాకపోతే కనుక seven four one six eight six five double nine సెవెన్కి మీరు ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. కాల్స్ అయితే నేను లిఫ్ట్ కూడా చేయను. మెసేజ్ చేస్తే ఖచ్చితంగా మీకు నేను ఇప్పుడు కాకపోయినా ఒక వన్ అవర్ టూ అవర్స్కైనా ఈవినింగ్ అయినా నేను చూసుకొని రిప్లై ఇస్తాను. ఓకేనా? మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న వాళ్ళు చేసేయండి, రీసెల్లింగ్ చేసేవాళ్ళు చేసేయండి. క్రింద లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? ఇంకోటి, మీ ఇచ్చే లైక్ వలన మీకు ఇచ్చే గిఫ్ట్లు కూడా ఆధారపడి ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, అది అండి పర్టికులర్గా అందుకే చెప్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.